Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు కదా. సో ఈ రోజు మే నాలుగో తారీఖున ఎంతమంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. అలాగే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే కొంతమందికి అయితే వచ్చింది అంటున్నారు కదా సో నిన్న. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎన్ని ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని, అలాగే ఈసారి వచ్చేసి గతంలో ఇచ్చిన వాళ్ళకి మరొకసారి ఇస్తున్నారా లేదంటే మన పాత పెండింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి రైతన్నలు మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చి పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మన తెలంగాణలో ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో రైతు భరోసా ఏదైతే యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉందో దాని గురించి పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అంటే ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బులు రాలే రాలేదని బాధపడుతున్నారో అందరి కోసం మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఎకరానికి వచ్చేసి మనకైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పదివేల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్పుడు రైతు బంధు పేరిట ఉండేది. ఇప్పుడు దానికి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పేరిట చెప్పి పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారు కదా. ఎలక్షన్ అయిపోయిన తర్వాత పథకం ప్రారంభించిన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున మన దగ్గర ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి పన్నెండు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నా, వచ్చే సీజన్ నుంచి పెంచుతామని ఆ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే పన్నెండు వేల రూపాయలు అనేది వస్తాయంటే జనవరి ఇరవై ఏడో తారీఖున వచ్చేసి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. దాని తర్వాత నుంచి మనకైతే మార్చి పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తాయి అనుకున్నాం. కానీ మనకి తెలంగాణలో ఇప్పుడు మే నాలుగో తారీఖు వచ్చినా సరే కొంతమంది రైతుల ఖాతాలు మాత్రమే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతుల ఖాతాలు అస్సలు ఒక రూపాయి కూడా అయితే రాలేదు. ఎందుకంటే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మన తెలంగాణలో రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఆపడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి మే నెల నుంచి మళ్ళొక్కసారి ప్రారంభించారు కాబట్టి మనకైతే ఐదు ఎకరాలు ఉన్న వరకు అయితే డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. మొత్తంగా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ఒక కోటి యాభై లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. వీటన్నిటికీ వచ్చేసి రైతు భరోసా ఇవ్వడానికి దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందని మనకైతే ఆ రోజున చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా కేవలం నాలుగు వేల రెండు వందల కోట్లు మాత్రమే ఖర్చు చేశారు, రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. మిగతా డబ్బులు అయితే జమ చేయలే కాబట్టి ఈ రోజున కూడా మళ్ళీ ఒక్కసారి డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.